2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉదారంగా ఆమె ఎన్నికల వాగ్దానాలు చేసిన కూటమి ప్రభుత్వం వాగ్దానాల అమలులో ఘోరంగా విఫలమైంది. ఆ అంశం అసెంబ్లీలో చర్చకు రాకుండా అనేక రకాల పాట్లు పడుతున్నది. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది సభలో మాట్లాడటానికి. అలాగే ఆయన పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంది. కేవలం 11 సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎందుకు ఎక్కువ సమయం కేటాయించాలి, ప్రతిపక్ష నాయకు హోదా ఎందుకు ఇవ్వాలి అనే ఒక విచిత్రమైన వాదనను కూటమి నాయకులు లేవనెత్తారు. మీడియాలో కూడా చర్చ జరుగుతోంది. అలాగే జగన్మోహన్ రెడ్డి 60 రోజులు వరుసగా అసెంబ్లీకి రాకపోతే ఆయన సభ్యత్వం రద్దు అవుతుంది కాబట్టి భయపడి అసెంబ్లీకి వచ్చాడని కూడా మీడియాలో ప్రచారం జరుగుతోంది. కానీ అసెంబ్లీకి ఇప్పుడు ఆయన 43 రోజులు మాత్రమే అసెంబ్లీకి రాలేదు. మరి భయపడి వచ్చారనే దాంట్లో అర్థం లేదు. 10% సీట్లు ఉంటేనే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలన్న నిబంధన ఏ చట్టంలో లేదు, కేవలము మన మీడియా ప్రచారంలో తెచ్చింది. అంటే సుప్రీంకోర్టు తీర్పులను, లేకపోతే ప్రముఖుల మాటల్లో నిర్ణయాలను, సిబిఐ నిర్ణయాలను, ఈడీ నిర్ణయాలను కూడా వక్రీకరించి రాయగల సత్తా, ఆఖరి రిజర్వ్ బ్యాంకు ఆదేశాలను కూడా వక్రీకరించి రాయగల సత్తా మన మీడియాకు ఉన్నది కదా. ఇప్పుడు దీన్ని కూడా 10% అనే ఒక నిబంధన ఉన్నట్లు మీడియాలో ప్రచారం చేస్తున్నారు. 10% సీట్లు ఉంటేనే ప్రధాన ప్రతిపక్షం గుర్తించాలన్న నిబంధన ఏ చట్టంలోనూ నిజానికి లేదు. ఈ విషయాన్ని మాజీ లోక్సభ సెక్రటరీ జనరల్ ఆచార్య ఎన్డీటీ ఆచార్య చాలా స్పష్టంగా the wire పత్రికలో 2019 జూన్ 1వ తేదీన రాశారు. Leader of opposite party is a statutory position, the 10% rule is not found in law అని ఆయన వైర్ దీంట్లో మీడియాలో రాశారు. ఏపీ చట్టంలో కానీ పార్లమెంటు చట్టంలో కానీ 10% సభ్యులు ఉంటేనే ప్రతిపక్ష హోదా అనే నిబంధన లేదు. పైగా ఫిరాయింపుల చట్టం వచ్చాక అసలు 10% అనే నిబంధన వర్తించదని విశ్లేషకులు అందరూ చెప్తున్నారు. 10 సీట్లు లేకున్నా గతంలో ప్రతిపక్ష హోదా ఇచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. 2015 ఢిల్లీ ఎన్నికల్లో 70 సీట్లకు, అసెంబ్లీలో 70 సీట్లకు కాను బీజేపీ 3 సీట్లే గెలిచింది. అయినా ఢిల్లీ ఈ కేజ్రీవాల్ ప్రభుత్వం ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పి జనార్దన్ రెడ్డి కూడా ప్రతిపక్ష హోదా ఉంది. అప్పుడు 2000 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 సీట్లలోనూ కేవలం 26 సీట్లు మాత్రమే కాంగ్రెస్కి వచ్చాయి. అయినా కాంగ్రెస్ పార్టీకి అధికార హోదా ఇచ్చారు.
1994 ఎన్నికల్లో Congress party got 26 seats, that is 88.8% of the total seats. PJR was the floor leader, does that PK does not know. ఇది తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినా 40% ఓట్లు వచ్చాయన్న విషయాన్ని మర్చిపోరాదు. అలాగే అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫికేషన్ అనేది కూడా సరైన వాదన కాదు. శివారెడ్డి హత్య జరిగిన తర్వాత అసెంబ్లీలో జరిగిన తీరు నచ్చక ఎన్టీ రామారావు 1991-94 మధ్యన 3 సంవత్సరాల పాటు అసెంబ్లీకి రాలేదు. బాబు అసెంబ్లీని 2021 నవంబర్ 19 బహిష్కరించి తిరిగి 2.5 ఏళ్ళు 31 నెలల తర్వాత 2024 జూన్ 21 అసెంబ్లీలో వచ్చారు. అప్పుడు స్పీకర్ అనుకుని ఉంటే మామాళ్ళకిద్దరికీ సభ్యత్వం రద్దు అయ్యి ఉండేది. 12 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టి 6 పార్టీల జెండా మోసి 5% ఓటింగ్తో ముక్కుతూ మూలుగుతూ ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ సింగిల్గా 40% ఓట్లు వచ్చిన వైసీపీ పార్టీని విమర్శలు చేస్తుంటే వైసీపీ కార్యకర్తలు ఇదేమిటని ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా ఈ జగన్కి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, నాయకుని హోదా ఇవ్వాలా లేదా అన్న విషయం చుట్టూరు అసెంబ్లీ చర్చలు జరగటము, రాష్ట్ర వ్యాప్తంగా చర్చలు జరగటం అంత శోభస్కరంగా లేదు, కనిపించడం లేదు. ఈ అంశాన్ని మర్చిపోయి ప్రజల సమస్యలు, ముఖ్యంగా వ్యవసాయోత్పత్తుల ధరలు విపరీతంగా పడిపోవటం అనే అంశం మీద ప్రధాన దృష్టి పెడితే అసెంబ్లీ బాగుంటుంది.